ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. ఒక రోజున నాకు ఒక స్వప్నం వచ్చిందండి. నేను కలలో ఎక్కడికో రోడ్డు మీద మామూలుగా వెళ్తున్నాను. వెళ్తుంటే మేము ప్రతిరోజు సత్సంగమం చేసుకుంటామండి, భరద్వాజ్ మాస్టర్ గారి పుస్తకం అది. ఆ పుస్తకము రోడ్డు మీద పడిపోయి నాకు కనిపించింది. గబిక్కిన వెళ్తూ వెళ్తూ అయ్యో ఇదేంటి, నేను సత్సంగమం చేసుకునే పుస్తకం రోడ్డు మీద పడిపోయిందని చెప్పి గబిక్కిన వంగి తీసుకుని పైకి లేచి 4 అడుగులు వేసిన తర్వాత చాలా మంది జనం ఎక్కడ కొంచెం పక్కగా రోడ్డు మీద ఓ పక్క మట్టి జనం అంతా గుమిగూడి ఉన్నారండి. ఏంటో ఇక్కడ ఇంతమంది గుమిగూడి ఉన్నారని చెప్పి దగ్గరికి వెళ్ళి చూశానండి. చూస్తే వెంకయ్య స్వామి తండ్రి విపరీతంగా ఆయాసపడుతున్నారు. ఇదేంటి ఈయనకి ఆయాసం అని చెప్పి ఆ జనాల్లో తోసుకుంటూ నేను కూడా దగ్గరికి వెళ్ళి, స్వామి మీరేంటి ఇంత ఆయాసపడుతున్నారు, మీకు ఆయాసం ఏంటి అని అడిగానండి ఆయన్ని. అడిగితే ఆయన అన్నారు, అమ్మా ఇది మీ వారిని తీసుకుంటుళ్ళా ఆయనకి ముంచుకొస్తుందాం తల్లి, కాస్త సిగరెట్లు మానమని చెప్పమ్మా అని చెప్పారు స్వామివారు. చెప్పేటప్పటికీ నాకు కల మెలకు వచ్చేసింది. ఇంకా భయపడిపోయానండి. అమ్మో ఇదేంటి స్వామివారు ఇలా చెప్పారు అని వెంటనే ఈయన్ని లేపి, ఏమండి ఇలా చెప్పారని చెప్తే ఈయనేమో ఏవో వస్తూ ఉంటాయి లేవే, నువ్వన్నీ పట్టించుకోమాక, ఏమీ లేదు కానీ నువ్వు బాగా చేదస్తం ఎక్కువైపోయింది, నీకేం లేదని చెప్పి ఈయన సర్ది చెప్పారు నాకు. సరే ఒక రోజున ఏమైందండి, మామూలుగా నేను ఓం నారాయణ ఆదినారాయణ పుస్తకాలు చాలా బాగా రాసుకుంటా, చాలా చాలా రాస్తా. అది రాసుకుంటూ బాల్కనీలో కూర్చుని ఓం నారాయణ ఆదినారాయణ రాస్తుండగా కళ్ళు నిద్ర తూగినాయండి. ఇలా నిద్ర వచ్చేసేసి ఆ నిద్రలో మా వారుని పడిపోయినట్టు, అందరూ చేరి స్ట్రెచ్చర్ మీద హాస్పిటల్కి తీసుకెళ్తున్నట్టు నాకు ఆ పుస్తకం రాసేటప్పుడు కనిపించిందండి. వెంటనే మెలకు వచ్చేసింది, ఆ నిద్ర తూగింది. అమ్మో ఇదేంటి ఈయనకి ఇలా తీసుకెళ్తున్నట్టు వచ్చిందని భయపడిపోయా. భయపడిపోయి మళ్ళీ మామూలుగానే పుస్తకం రాయటం మొదలుపెట్టిన ఒక 10 నిమిషాలకి ఇంటికి ఒక మనిషి వచ్చి, అమ్మ గౌరీశంకర్ గారుకి బాగుండలేదు, రైల్వే హాస్పిటల్లో చేర్పించాము అని మనిషి వచ్చి చెప్పారండి మా ఇంటికి. ఇంకా నోట్లోంచి మాట రాలేదండి. నా కాళ్ళు చేతులు వణికిపోయినాయి. స్ట్రెచ్చర్ మీద తీసుకెళ్తున్నట్టు ఒక్క పావు గంట ముందరే స్వామి పుస్తకం రాసేటప్పుడు చూపించారు. ఇంకా భయం వేసి గబా గబా నేను రైల్వే హాస్పిటల్కి వెళ్ళానండి. అక్కడ 2-3 రోజులు ఉంచుకుని ఆయనకి నయం కాకపోతే రమేష్ హాస్పిటల్లో రైల్వే వాళ్ళే జాయిన్ చేశారు. అక్కడ దాదాపు 10 రోజుల దాకా ఉంచారండి. తగ్గుతోంది, మళ్ళీ మామూలు వార్డులోకి పంపించను, మళ్ళీ ఐసీయూలో పెట్టను, ఇలా చేస్తున్నారు. చివరికి ఆయనకి బాగుండలేదని చెప్పేసి ఎమర్జెన్సీ వార్డులో చేర్పించి డాక్టర్ రమేష్ గారు, అమ్మ ఎవరన్నా ఉంటే పిలిపించుకోండి, ఇంకా ఆయన పరిస్థితి బాగుండలేదు, చనిపోతారు. పిల్లలుంటే వెంటనే రమ్మనమని చెప్పండి అని చెప్పి రమేష్ గారు పక్కకు పిలిచి చెప్పారండి. మా అబ్బాయి పూణేలో ట్రైనింగ్‌లో ఉన్నాడండి అప్పుడు. వెంటనే మా అబ్బాయికి ఫోన్ చేస్తే తెలియపరిస్తే పూణే నుంచి వచ్చాడు. వచ్చి చాలా భయపడిపోయాడు. ఎమర్జెన్సీ వార్డు రమేష్ హాస్పిటల్‌లో చాలా భయంకరంగా ఉంటుందండి. నేను ఆయన దగ్గర కూర్చొని స్వామివారి చేతికి దారం కట్టానండి ఆయనకి. తర్వాత వెంకటేశ్వర తండ్రి ఫోటో ఒకటి ఆయన బెడ్ మీద పెట్టి ఆయనకి నామం చేసుకుంటూ చేపట్టుకుని కూర్చున్నాను. మా అబ్బాయి వచ్చారు. వాడు చూసి, అమ్మ నాకు భయంగా ఉందమ్మా, ఈ గదిలోకి నేను రానే, నాకు భయంగా ఉంది, నా నాన్నని చూడాలంటేనే బాగా అది నాకు చెప్పటం చేత కాదండి. గుండెది గాలి పీల్చుకునేది పెద్ద బూరలాగా ఉంటుందండి. అది ఏమంటారో నాకు తెలియదు, నేను చదువుకోలేదు. అదొకటి పెట్టారండి. బీపీ మిషను ఏవేవో చాలా అన్నీ ఆయనకి మరలాగా అవన్నీ చాలా పెట్టారండి. అవన్నీ పెట్టి అవన్నీ చూసి పిల్లాడు భయపడిపోయి నాకు భయంగా ఉందమ్మా అన్నాడు. అంటే ఒక పని చేయరా, నేను నాన్నకి స్వామి దారం కట్టాను, ఫోటో పెట్టాను, నేను ఒక అరగంట ఇంటికి వెళ్ళొస్తానమ్మలు, నాకు పని ఉంది, అర్జెంటు పని, నువ్వు లోపల కూర్చోలేకపోతే నీకు భయం వేస్తే బయటే ఉండమ్మలు, నేను ఎమ్మటే వచ్చేసేస్తాను అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి బయట నేను ఇంటికి వెళ్ళండి. ఇంకా ఏడ్చానండి. కేవలం నేను ఏడవటం కోసం వెళ్ళానండి ఇంటికి. నాకే పని లేదు, ఇంటి దగ్గర వెంకయ్య తాత తండ్రి ఉన్నాడు. ఆ స్వామివారి దగ్గర కూర్చుని గుండెలు పగిలిపోయేలాగా ఏడ్చానండి. వెంకయ్య స్వామి తండ్రి, ఏంటయ్యా నువ్వు అలా తీసుకెళ్ళిపోతున్నావు, నిన్ను నమ్ముకుని ఇన్నన్ని పుస్తకాలు నీకేస్తుంటే వాళ్ళేమో బతకరన్నారు, నీ పిల్లలు ఉంటే పిలిపించుకోమన్నారు, నువ్వేం చేస్తావో తెలీదు స్వామి, నాకు ఈయన కావాలి, ఈయన్ని బతికించాలి, నేను చూసుకుంటాను ఆయన్ని జాగ్రత్తగా. వెంకటేశ్వర తండ్రి ఆయన తప్పులు ఏమన్నా ఉంటే మన్నించు నాయన, నేను సిగరెట్లు మానిపిస్తాను, ఆపిస్తాను వెంకటేశ్వర తండ్రి, నా మాట నమ్ము నాయన అని చెప్పి అస్సలు తలకాయి అసలు అక్కడ కిందకేసి కొట్టేసేసుకుని బోరు బోరున ఏడ్చేసానండి. కళ్ళన్నీ వాచిపోయినాయి. మళ్ళీ మొహం కడుక్కుని అసలు ఎంత ఏడ్చాను అంటే నేను నా జీవితంలో మర్చిపోలేనండి ఆ ఏడుపుని. ఆ స్వామి దగ్గర నేను చెప్పుకున్న బాధను. మళ్ళీ మొహం కడుక్కుని రెడీ అయిపోయి రమేష్ హాస్పిటల్కి వచ్చాను. ఆయన ఈ రాత్రి గడవటం కూడా కష్టమేనమ్మా, తెల్లవారితే ఇంక మేము చెప్పలేము, రాత్రి గడిస్తే గొప్ప అన్నారు. అందరూ వచ్చారు, చూశారు, వెళ్ళారు. మా అబ్బాయి కూడా నేను రానమ్మా లోపలికి, నాకు భయం వేస్తుందని చెప్పి ఏడ్చేశాడండి మా అబ్బాయి. నేను అక్కడే కూర్చుని తెల్లవార్లు ఓం నారాయణ ఆది నారాయణ, ఓం నారాయణ ఆది నారాయణ చేస్తూనే ఉన్నానండి.
అట్లా చేస్తూ చేస్తూనే ఆయన బెడ్ మీద తల పెట్టుకుని నిద్రపోయాను. తెల్లవారు 6 అయిపోయిందండి. తెల్లారిన తర్వాత డ్యూటీకి దాంట్లోకి రమేష్ గారు వచ్చారు. ఈయన్ని చూశారు. గుండె అవన్నీ అన్నీ సవ్యంగా ఉన్నాయి. ఆయన చూసి ఆశ్చర్యపోయాడండి. అసలు స్టన్ అయిపోయి, అసలు ఏంటి ఇంత మిరాకిలు అని. ఈయన బెడ్ మీద నేను వెంకటేశ్వర తండ్రి ఫోటో పెట్టానండి. ఆయన ఆ ఫోటో దాని మీద సూక్తులన్నీ రాసి ఉంటాయి. లామినేషన్ చేయించినట్టు ఉంటుంది చూడండి. మనం దుని పూజ చేసుకుంటే స్వామివారిది ఇస్తారు ఆ దుని పూజలో. ఆ ఫోటోని స్వామివారిది ఆయన మంచం మీద పెట్టానండి హాస్పిటల్లో. ఆయన వెనకాలన్న సూక్తులు అవన్నీ చూసండి రమేష్ డాక్టర్ గారు, అమ్మ ఎవరో ఈయన నాకు తెలియదు కానీ మీ వారిని కాపాడింది మాత్రం ఈయనేనమ్మా, నేను ఇది ఖచ్చితంగా చెప్పగలను, చాలా అదృష్టవంతురాలు అమ్మా నువ్వు అని చెప్పి ఆయన చాలా మెచ్చుకుని ఆ ఫోటో మళ్ళీ నా చేతికి ఇచ్చేసేసి వెళ్ళిపోయారు. సాయిగాడేమో మా అబ్బాయి ఏమో బయటే పడుకున్నారు, వాడిని లేపి చెప్పా. డాక్టర్ గారు కూడా ఇంకేం భయం లేదమ్మా, ఆయనకి తగ్గిపోయింది, ఇవాళ సాయంత్రం లోపల మామూలు వార్డుకి పంపిస్తామన్నారు. ఆ స్వామివారి అనుగ్రహాన్ని అసలు నేను ఎన్ని జన్మలకి మర్చిపోలేనండి. ఒకటే రెండా అండి అసలు ఆయనవి. అసలు ఎన్ని అద్భుతాలు, ఎన్ని అద్భుతాలు, ఏ మహానుభావుడు అసలు నిజంగాను. మా జన్మ జన్మలన్నీ తరించినాయండి ఆయన అనుగ్రహంతో. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.